మంత్రి పొన్నం ప్రభాకర్ పై మాజీ ఎమ్మెల్యే రసమయి చేసిన వ్యాఖ్యలను ఖండించారు మానకొండూరు నియోజకవర్గ దళిత సంఘ నాయకులు. బెజ్జంకిలో పొన్నం ప్రభాకర్ పై రసమయి చేసిన వ్యాఖ్యలను వారు తప్పుపట్టారు. వెంటనే పొన్నంకు బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. లేదంటే రసమయి బాలకిషన్ తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరించారు. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ ప్రజాభవన్లో దళిత సంఘాల నాయకులు మీడియాతో మాట్లాడారు. రసమయి గత 10 ఏళ్లుగా నియోజకవర్గానికి చేసిన అభివృద్ధి శూన్యమన్నారు. నియోజకవర్గ అభివృద్ధి పట్టించుకొని రసమయి మాట్లాడటం విడ్డూరంగా ఉందన్నారు. త్వరలో మీ చిట్టా బయట పెడతామని వార్నింగ్ ఇచ్చారు.
రసమయి బాలకిషన్ బెజ్జంకి మండలంలో ప్రచారంలో భాగంగా మాట్లాడినటువంటి మాటలు ఏదైతే ఉన్నాయో వాటిని రిటర్న్ తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. నువ్వు రిటర్న్ తీసుకొని వెడలా నువ్వు ఎక్కడైతే బహిరంగ సభలలో లేకపోతే మీటింగ్లలో నిన్ను అడ్డుకుంటాం, నీకు బుద్ధి చెప్తాం. రసమయి బాలకిషన్ గత 10 సంవత్సరాల నుండి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను ఎన్ని రకాలుగా హింస పెట్టినావు, ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టినావు, ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ బీసీలను ఎంత అణచివేయటానికి నువ్వు కంకణం కట్టుకున్నావు అనేటువంటిది పూర్తిగా మొన్న ప్రజలు నీకు బుద్ధి చెప్పిండ్రు. ఆ యొక్క విధానాన్ని మళ్ళీ కొనసాగించడానికి ఒక స్థానికేతనైనటువంటి నువ్వు ఈ ప్రాంతంలో నువ్వు ప్రెస్టేషన్లో నువ్వు మా మంత్రి అయినటువంటి పొన్నం ప్రభాకర్ గారి పైన 3 జాన్లని 3 ఫీట్లు అని చెప్పేసి మాట్లాడటం, ఆయనకంటే ఒక ఇంచు నువ్వు ఎక్కున్నా కూడా మేము దేనికంటే దానికి, కానీ ఆయనకంటే 4 ఇంచులు 3 ఇంచులు తక్కువ ఉన్నటువంటి నువ్వు మాట్లాడటం ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. 3 ఫీట్లని.
రసమయి కూడా వారి యొక్క వ్యవహార శైలి కూడా ఆ విధంగా మరి కనిపిస్తూ ఉన్నది. మొన్న వచ్చి బెజ్జంకి మండలంలో మరి మా యొక్క ఈ యొక్క తెలంగాణ ముద్దుబిడ్డ అయినటువంటి మంత్రి పొన్నం ప్రభాకర్ గారి మీద అవాకులు చెవాకులు పెళ్ళాడు. మరి మిస్టర్ రసమయి, నీకు కనుక చిత్తశుద్ధి ఉంటే ఈ రెండు సార్లు మానకొండ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పనిచేసినావు, ఈ యొక్క ప్రజలకు ఏం చేసినావు అని చెప్పి మేము ఈ సందర్భంగా మరి గుర్తు చేస్తూ ఉన్నాం. మరి రాబోయే రోజులలో బిడ్డ నువ్వు బుడ్రకాన్ పాత్రకే సరిపోతావని చెప్పి ఇప్పటికే మీ పార్టీ అధిష్టానం నిన్ను యొక్క సపరేటు మరి వ్యవస్థ ఏదైతే ఉందో కళాకారులకు సంబంధించిన సపరేట్ స్టేజ్ మీదే నిన్ను పరిమితం చేసిరు.